Scleroderma కోసం సరైన ఆహారం గురించి ఎందుకు చాలామంది డాక్టర్లు మరియు నిపుణులు అరుదుగా ప్రస్తావిస్తారు అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఈ వీడియోలో స్క్లెరోడెర్మాను నిర్వహించడానికి ఉత్తమ ఆహారపు పద్ధతులను ఒక శస్త్రచికిత్స నిపుణుడు మరియు గట్ మైక్రోబయోమ్ నిపుణుడిగా నేను వివరించబోతున్నాను. గత పదేళ్లుగా స్క్లెరోడెర్మాతో బాధపడుతున్న రోగులతో నేను దగ్గరగా పనిచేశాను. మీకు చర్మం గట్టిపడటం, జీర్ణ సమస్యలు లేదా సంధి నొప్పులు వంటి లక్షణాలతో మీరు బాధపడుతున్నట్లయితే నేను ఇప్పుడు మీతో పంచుకోబోయే విషయాలు మీ జీవితాన్ని మార్చేలా ఉంటాయి. ఈ సూచనలు నిజమైన ప్రాయోగిక పరిష్కారాలను అందించేందుకు రూపొందించబడ్డాయి, కాబట్టి చివరకు ఉండండి. మీరు దీన్ని మిస్ అవ్వకూడదు. హాయ్, నేను డాక్టర్ చాను దాసరి, గట్ మైక్రోబయోమ్ అసమతుల్యతల వాపును తగ్గించే శస్త్రచికిత్స నిపుణుని. గత పన్నెండు సంవత్సరాలలో నేను the mind gut immunity అప్రమోచనం అనే ఒక విధానాన్ని మెరుగుపరిచాను. ఇది వేలాది మంది రోగులకు మందులపై ఆధారపడకుండా ఆటోఇమ్యూన్ వ్యాధులు మరియు కనెక్టివ్ టిష్యూ రుగ్మతలను అధిగమించడంలో సహాయపడింది. మీకు ఇది ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ ఆటోఇమ్యూన్ వాపును గట్ ఆరోగ్య దృష్టికోణంలో చూస్తే గట్ మైక్రోబయోమ్ లోపం తరచుగా Scleroderma వంటి పరిస్థితులకు మూల కారణమని స్పష్టంగా తెలుస్తుంది. మేము దీనిని ఎలా ఎదుర్కొంటామో తెలుసుకోవాలనుకుంటే, నిజమైన విజయ కథలు వినాలనుకుంటే క్రింద వివరణలోని లింక్ను క్లిక్ చేయండి లేదా వీక్లినిక్ డాట్ కామ్ను సందర్శించి నాతో డిస్కవరీ కాల్ షెడ్యూల్ చేసుకోండి. మీరు ప్రారంభించేందుకు సహాయపడే ప్రాయోగిక సూచనలను నేను పంచుకుంటాను. ఇక్కడ రెండు సున్నా రెండు మూడులో జరిగిన అధ్యయనం ఉంది. ఇది గట్ మైక్రోబయోటా స్క్లెరోడెర్మాలో జిఐ లక్షణాల సంబంధాన్ని పరిశీలించింది. తీవ్ర లక్షణాలున్న రోగుల్లో జాతుల వైవిధ్యం తక్కువగా, హానికర బ్యాక్టీరియా స్థాయిలు ఎక్కువగా ఉన్నాయని ఈ అధ్యయనం కనుగొంది. ఇక్కడ రెండు సున్నా ఒకటి ఏడులో జరిగిన అధ్యయనం ఉంది. ఇది నిర్దిష్ట పోషకాహార చికిత్స Scleroderma లక్షణాలు తగ్గించడంలో, జీర్ణ సమస్యలు, కండరాల నష్టాన్ని నిర్వహించడంలో ఎలా సహాయపడుతుందో పరిశీలించింది. ఇక్కడ రెండు సున్నా రెండు ఒకటిలో జరిగిన ఒక అధ్యయనం ఉంది. ఇది Scleroderma ఉన్న రోగులు ఎదుర్కొనే పోషక సంబంధ సమస్యలను పరిశీలించి ఆహారం, వ్యాధి తీవ్రత మరియు పోషకాహార లోపం ప్రమాదం మధ్య ఉన్న ముఖ్యమైన సంబంధాలను దృష్టిలో ఉంచుకుని వ్యక్తిగత అవసరాలకు అనుగుణంగా రూపొందించిన పోషకాహార ప్రణాళికల విలువను హైలైట్ చేసింది. ఈ వీడియోలో స్క్లెరోడెర్మాను నిర్వహించడానికి అనువైన ఆహారం గురించి తెలుసుకోబోతున్నాం. మీకు చర్మం గట్టిపడటం, జాయింట్ నొప్పులు వంటి దీర్ఘకాలిక లక్షణాలు ఉన్నా లేదా ఈ వ్యాధితో తరచూ వచ్చే జీర్ణ సమస్యలను ఎదుర్కొంటున్నా ఈ విషయాన్ని వివరిస్తాం. సరైన ఆహారాలను కనుగొనడం కష్టం, ముఖ్యంగా మీరు బరువైన మందులు లేదా కార్టికోస్టెరాయిడ్స్ వంటి ఇమ్యూనోసప్రెసెంట్లను నివారించాలనుకుంటే. ఇన్నేళ్లుగా నేను రోగులతో పనిచేశాను. పోషకాహారం, జీర్ణ ఆరోగ్యంపై దృష్టి పెట్టడం ద్వారా వారు Scleroderma లక్షణాలను తగ్గించుకుని జీవన నాణ్యతను మెరుగుపరిచారు. నా విధానం ప్రత్యేకంగా ఎందుకు? నిపుణులు మీకు Scleroderma జీవితాంతం సహించాల్సిందే, వచ్చిన లక్షణాలను నిర్వహించాలి అని చెబుతారు. పరిశోధన, వైద్య అనుభవం పరిశీలించినప్పుడు ఈ సలహా అసంపూర్ణంగా ఉందని నేను ధైర్యంగా చెప్పగలను. ఈ వీడియోలో స్క్లెరోడెర్మాను నిర్వహించడానికి ఉత్తమ ఆహార వ్యూహాలు, తప్పించాల్సిన పొరపాట్లు, మీ ఆరోగ్య ప్రయాణాన్ని ఎలా నియంత్రించుకోవాలో మీతో పంచుకుంటాను.
సరే, నా మొదటి ముఖ్యమైన అంశం ఫైటోన్యూట్రియంట్ల ప్రాముఖ్యత. Sclerodermaను నిర్వహించడంలో, నయం చేయడంలో ఫైటోన్యూట్రియంట్లు కీలక పాత్ర పోషిస్తాయని హైలైట్ చేసే పరిశోధనలు ఉన్నాయి. ఇక్కడ రెండు సున్నా రెండు మూడులో జరిగిన ఒక అధ్యయనం ఉంది. ఇది స్క్లెరోడెర్మా చికిత్సలో గట్ మైక్రోబయోమ్, డిస్బయోసిస్, ప్రీబయోటిక్స్, ప్రత్యేక ప్రోబయోటిక్స్, ఆహార మార్పుల ఆధారంగా సాధ్యమైన జోక్యాలను పరిశీలించింది. ఇక్కడ రెండు సున్నా రెండు నాలుగులో జరిగిన మరో అధ్యయనం ఉంది. ఇది చర్మ సమస్యల చికిత్స కోసం పాలిఫెనోల్స్ ఉన్న ప్రత్యేక ఔషధ మొక్కలను పరిశీలించింది. వీటికి బాగా డాక్యుమెంటెడ్ అయిన యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీఆక్సిడెంట్ లక్షణాలు ఉన్నాయి. ఇంకా రెండు సున్నా రెండు మూడులో జరిగిన మరో అధ్యయనం ఉంది. ఇది Sclerodermaలో పాలిఫెనోల్స్ ప్రభావాన్ని పరిశీలించి ఫైబ్రోసిస్ మరియు ఇన్ఫ్లమేషన్ను తగ్గించే సామర్థ్యాన్ని వెల్లడించింది. ఇలాంటి అనేక అధ్యయనాలు ఉన్నాయి. ఇవి ఫైటోన్యూట్రియంట్స్ మొత్తం ఆరోగ్యంపై మరియు ఇన్ఫ్లమేషన్పై చూపే ప్రభావాన్ని, ముఖ్యంగా స్క్లెరోడెర్మా వంటి పరిస్థితుల్లో చూపిస్తున్నాయి. ఈ ప్రత్యేక రసాయనాల ప్రతిదానిపై ఉన్న శాస్త్రాన్ని వివరించడంలో నేను గంటల తరబడి మాట్లాడగలను, కానీ నిజంగా ముఖ్యమైన విషయాలను మీకు త్వరగా చెప్పేస్తాను. ఫైటోన్యూట్రియంట్స్ అనేవి పండ్లు, కూరగాయలు, ఔషధ మొక్కలు వంటి ఆహారాల్లో కనిపించే శక్తివంతమైన మొక్కల సమ్మేళనాలు. ఇవి ఇన్ఫ్లమేషన్ను తగ్గించడంలో గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. ఇవిలో యాంటీఆక్సిడెంట్లు, ఫ్లావనాయిడ్లు మరియు ఇతర సూక్ష్మ పోషకాలు ఉన్నాయి. ఇవి చర్మం మరియు కనెక్టివ్ టిష్యూ ఆరోగ్యంలో కీలక పాత్ర పోషిస్తాయి. స్క్లెరోడెర్మా విషయంలో ఈ ఫైటోన్యూట్రియంట్లను సరైన మోతాదులో తీసుకోవడం చర్మం గట్టిపడటం, జాయింట్ నొప్పి, జీర్ణ సంబంధిత సమస్యలు వంటి లక్షణాలను నియంత్రించడంలో విప్లవాత్మకంగా మారుతుంది. ఫైటోన్యూట్రియంట్లు అనేక ముఖ్యమైన వర్గాలుగా విభజించబడ్డాయి. మీకు టెర్పీన్లు, ఫీనోల్స్, పాలిఫినోల్స్, ప్రీబయోటిక్స్ వంటి వాటితో పాటు మరికొన్ని ఉన్నాయి. ఈ ప్రతి వర్గం కూడా మీ శరీరంలో వాపును తగ్గించడంలో, ఆరోగ్యకరమైన టిష్యూ పనితీరును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. దురదృష్టవశాత్తు స్క్లెరోడెర్మా ఉన్నవారిలో ఈ అవసరమైన పదార్థాల లోపం ఉంటుంది. ఇది చర్మం, పేగు మరియు రోగ నిరోధక వ్యవస్థ మధ్య సమతుల్యతను భంగం చేస్తుంది. తద్వారా మరింత తీవ్రమైన సమస్యలు ఏర్పడతాయి. ప్రధాన లక్ష్యం ఎప్పుడు మీ ఫైటోన్యూట్రియంట్ తీసుకోవడాన్ని గరిష్టంగా, విభిన్నంగా చేయడం. ఇలా చేయడం ద్వారా స్క్లెరోడెర్మాకు మూల కారణాలను ఎదుర్కొనడానికి మీ శరీరానికి అవసరమైన సాధనాలను అందించవచ్చు. ఫైటోన్యూట్రియంట్లు తక్కువగా ఉండే ఆహారం తీసుకుంటే మీరు దీర్ఘకాలిక వాపు, తీవ్రమైన ఫ్లేరప్స్ మరియు నిరంతర టిష్యూ నష్టానికి లోనవుతారు. ఇంకా ఈ పదార్థాలు సమృద్ధిగా ఉన్న ఆహారం సహజంగా వాపును తగ్గించడంలో, టిష్యూ మళ్లీ ఆరోగ్యంగా మారడంలో సహాయపడుతుంది. అందుకే ఫైటో డైట్కు పెద్ద అభిమానిని. ప్రతి భోజనంలోనూ ఫైటోన్యూట్రియంట్లను చేర్చాలని గట్టిగా సిఫార్సు చేస్తున్నాను. ప్రతి భోజనాన్ని మీ చర్మాన్ని పోషించడానికి, మీ పేగును ఆరోగ్యంగా చేయడానికి, రోగ నిరోధక వ్యవస్థను బలోపేతం చేయడానికి ఒక అవకాశంగా భావించండి. స్క్లెరోడెర్మాతో బాధపడుతున్న వారికి ముఖ్యమైనది, ఎందుకంటే సరైన ఆహారం మీ గట్ మైక్రోబయోమ్ను సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది, మీ రోగ నిరోధక ప్రతిస్పందనను, కనెక్టివ్ టిష్యూ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది.
ఇక్కడ తీసుకోవాల్సిన విషయం చాలా సులభం. ఫైటోన్యూట్రియంట్లు మీ శరీరంలోని వాపు ప్రతిస్పందనను నియంత్రించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. తద్వారా Sclerodermaను సమర్థవంతంగా నియంత్రించడానికి మీకు మెరుగైన అవకాశం లభిస్తుంది. మీ ఆహారంలో ఈ పదార్థాలు లేకపోతే మీ లక్షణాలు కొనసాగడం ఆశ్చర్యంగా ఏమీ కాదు. ఆరోగ్యకరమైన గట్ మైక్రోబయోమ్ వాపును ఎదుర్కొనడంలో మరియు టిష్యూ మరమ్మతును మద్దతివ్వడంలో కీలకమైనది. దీనిలో ఫైటోన్యూట్రియంట్లు పెద్ద భాగం పోషిస్తాయి. ఇక్కడ రెండవ అంశం పోషకావసరాలు మరియు మాక్రో లెక్కింపు. ఇటీవలి సంవత్సరాల్లో వాపును తగ్గించడానికి ఒక వ్యూహంగా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చాలా ప్రాచుర్యం పొందింది. కానీ నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే ఇది అంతటా గొప్పదేమీ కాదు, ముఖ్యంగా Scleroderma వంటి ఆటోఇమ్యూన్ పరిస్థితులకు వస్తే. దీర్ఘకాలం ఉపవాసం ఉండటం మంచికన్నా చెడే ఎక్కువ చేస్తుంది. వాస్తవానికి రెండు సున్నా రెండు నాలుగులో వచ్చిన తాజా అధ్యయనం ప్రకారం ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ గుండె సంబంధిత మరణాల ప్రమాదాన్ని తొంభై ఒక్క శాతం వరకు పెంచుతుంది. ప్రజలు నిజంగా తినకుండా చనిపోతున్నారు. ఇంకా చాలా మంది ఉన్నారు Sclerodermaతో బాధపడే వాళ్ళు కూడా ఉపవాసమే పరిష్కారం అని నమ్ముతున్నారు. ఖచ్చితంగా తక్కువ కాలంలో భోజనాలు మానేయడం ఉపయోగకరంగా అనిపించవచ్చు, ఎందుకంటే మీరు మీ గట్లోని ప్రోఇన్ఫ్లమేటరీ బ్యాక్టీరియాకు ఆహారం ఇవ్వడం లేదు. కానీ వారాలు, నెలలు గడిచే కొద్దీ కొత్త సమస్యలు బయటపడతాయి. మీకు మసిలు నష్టం, బరువు తగ్గడం జరుగుతుంది, థైరాయిడ్ పనితీరు లోపిస్తుంది, కోర్టిసోల్ వంటి స్ట్రెస్ హార్మోన్లు పెరుగుతాయి, నిద్రలో అంతరాయాలు వస్తాయి, ఆరోగ్యాన్ని మెరుగుపరిచే ప్రక్రియను మందగించే పోషక లోపాలు కూడా వస్తాయి. మీకు జీర్ణ సమస్యలు, తీవ్రమైన మరియు కొనసాగుతున్న అలసట, ఉబ్బరం, ఆకలి తగ్గిపోవడం వంటి సమస్యలు వస్తాయి. ఈ సమస్య వచ్చిన తర్వాత మీరు మళ్ళీ ఎక్కువగా తినడం మొదలుపెట్టినా అది కూడా ఒక సవాలుగా మారుతుంది. మీరు భోజనం చేసిన తర్వాత ఉబ్బరం, వాయువు, అలసట, శక్తి తక్కువగా అనిపించవచ్చు. ఈ లక్షణాలు మళ్ళీ సరిపడా తినకుండా నిరుత్సాహపరచవచ్చు. దీనివల్ల ఒక చెడు చక్రం ఏర్పడుతుంది. ఇది ముఖ్యంగా మీరు తక్కువ బరువుతో ఉన్నప్పుడు అధికంగా ఇబ్బంది కలిగిస్తుంది. బాడీ మాస్ ఇండెక్స్ పద్దెనిమిది లేదా అంతకంటే తక్కువగా ఉండటం ప్రత్యేకంగా సమస్యాత్మకంగా మారుతుంది. మీ ఎత్తు, బరువు వివరాలు
నమోదు చేసి మా వెబ్సైట్లో ఉన్న బిఎంఐ కాలిక్యులేటర్ వాడి మీరు సులభంగా మీని లెక్కించవచ్చు. మీ బిఎంఐ పద్దెనిమిది కంటే తక్కువగా ఉండి మీకు Scleroderma ఉంటే మీరు తీవ్రమైన ప్రమాదంలో ఉన్నారు.
నేను బిఎంఐ పదమూడు వరకు తక్కువగా ఉన్న రోగులకు చికిత్స చేశాను. ఇది తీవ్రమైన స్థితి. మీ బిఎంఐ తక్కువగా ఉండి Scleroderma ఉన్నప్పుడు మీ శరీరం కాటబాలిక్ స్థితిలో ఉంటుంది. అంటే ప్రోటీన్ను నిర్మించకుండా విచ్ఛిన్నం చేస్తుంది. దీనివల్ల మీ కణజాలం మళ్లీ మానుకోవడం కష్టంగా మారుతుంది. Sclerodermaను నియంత్రించడానికి, మీ గట్ మైక్రోబయోమ్ను సరిచేయడానికి పరిష్కారం ఆహారాన్ని దూరంగా పెట్టడం కాదు. ముందుగా శరీరంలోని వాపును తగ్గించి తర్వాత సమతుల్యమైన పోషకమైన ఆహారాన్ని కొనసాగించాలి. దురదృష్టవశాత్తు చాలామంది ఈ పరిస్థితికి సరిపోయే ఆహారాన్ని కనుగొనడంలో నిరుత్సాహపడతారు. చివరికి భోజనాలను పూర్తిగా మానేస్తారు. ఇది పరిస్థితిని మరింత క్షీణింపజేస్తుంది. కాబట్టి Sclerodermaకు సరైన మాక్రోన్యూట్రియంట్ సమతుల్యతను తెలుసుకోవాలంటే మేము కొవ్వులు, కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లపై దృష్టి పెడుతున్నాం.
మీ లక్ష్యం వాపును తగ్గించడమే అయితే మీ రోజువారీ కాలరీలో సుమారు యాభై శాతం కొవ్వుల నుంచి, ఇరవై ఐదు శాతం కార్బోహైడ్రేట్ల నుంచి, ఇరవై ఐదు శాతం ప్రోటీన్ల నుంచి పొందాలని నేను సిఫార్సు చేస్తాను. ఈ నిష్పత్తికి ప్రత్యేకమైన పరిశోధనల మద్దతు లేకపోయినా అనేక మందితో పనిచేసిన నా స్వంత అనుభవం ఆధారంగా వారు మంచి ఫలితాలు పొందినట్లు చూశాను. మీరు బరువు తగ్గాలని చూస్తున్నట్లయితే కార్బ్స్ మరియు కొవ్వులను తగ్గించి ప్రోటీన్ను పెంచడం ప్రభావవంతంగా ఉంటుంది. మరోవైపు మీరు బరువు పెరగాలనుకుంటే మొత్తం కాలరీలను పెంచడం మరియు కార్బ్స్, కొవ్వుల మధ్య మంచి సమతుల్యతను కనుగొనడం ముఖ్యమైనది. ఈ మాక్రోన్యూట్రియంట్లను ట్రాప్ చేయడం కొంత కష్టంగా అనిపించవచ్చు, కానీ అది విలువైనదే. మీ పోషణను సరిగ్గా నియంత్రించడం ద్వారా మీరు మీ చర్మం మరియు కనెక్టివ్ టిష్యూ ఆరోగ్యాన్ని, అలాగే దీర్ఘకాలంలో మీ మొత్తం ఆరోగ్యాన్ని గణనీయంగా మెరుగుపరుచుకోవచ్చు. మాక్రోన్యూట్రియంట్స్ అయిన కొవ్వులు, కార్బ్స్, ప్రోటీన్ల సమతుల్యత మీ గట్ మైక్రోబయోమ్లో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది నేరుగా మీరు Sclerodermaను ఎంత బాగా నియంత్రించగలరో ప్రభావితం చేస్తుంది. మీ గట్లోని సూక్ష్మజీవులు చక్కెరలు, స్టార్చ్లు, ఫైబర్లపై పెరుగుతాయి. ఇవన్నీ కార్బోహైడ్రేట్లే. ఇక్కడే అసలు క్లిష్టమైన విషయం ఉంది. గ్లూకోజ్, ఫ్రుక్టోజ్ వంటి సింపుల్ షుగర్స్ హానికరమైన బ్యాక్టీరియా మరియు ఫంగస్కు ఆహారంగా మారి ఇన్ఫ్లమేషన్ను పెంచి Scleroderma లక్షణాలను మరింత తీవ్రతరం చేస్తాయి. రీఫైన్డ్ ఫ్లవర్స్లో ఉండే ప్రాసెస్డ్ స్టార్చ్లు కూడా ఇదే పనిచేస్తాయి. కానీ మరోవైపు మీరు కాంప్లెక్స్ లేదా రెసిస్టెంట్ స్టార్చ్లు లేదా ఫైబర్ తీసుకుంటే మంచి బ్యాక్టీరియా పెరగడానికి ప్రత్యేకంగా ప్రోత్సహించవచ్చు. నాకు అర్థమవుతోంది, ఇది క్లిష్టంగా అనిపించవచ్చు. మీరు అయితే కార్బ్స్ను పూర్తిగా తీసేయకూడదా అని ఆలోచించవచ్చు. అయితే కొంతమంది కార్నివోర్ డైట్ను అనుసరిస్తారు. ఈ డైట్లో పూర్తిగా మాంసమే ఉంటుంది, ఫైబర్ అసలు ఉండదు. కొంతమంది ఎలక్ట్రోలైట్స్ను మాత్రమే కలుపుతారు. ఈ డైట్లో ఎర్ర మాంసం, తెల్ల మాంసం, అవయవ మాంసాలు, చేపలు మరియు సముద్ర ఆహారం, జంతు కొవ్వులు మరియు గుడ్లు ఉంటాయి. ఈ డైట్లో అన్ని కార్బ్స్ను, ఫైబర్, లాక్టోస్, స్టార్చ్లు, షుగర్స్ను కూడా పూర్తిగా తొలగిస్తారు. మీరు సరిగ్గా పాటిస్తే. కీటో లేదా లో కార్బ్ డైట్లతో పోలిస్తే వాటిలో కొన్ని సమస్యాత్మక కార్బ్స్ ఉండొచ్చు, కానీ కఠినమైన కార్నివోర్ విధానం వాటిని పూర్తిగా తొలగిస్తుంది. కఠినంగా పాటిస్తే కార్నివోర్ డైట్లో అన్ని డైరీ మరియు ఫైబర్ మూలాలను తొలగిస్తారు. తద్వారా పేగులోని హానికరమైన బ్యాక్టీరియా బతకడానికి అవసరమైన షుగర్, కార్బ్స్, ఫైబర్ లేకపోవడం వల్ల అవి బతకడం కష్టమవుతుంది. ఈ విధానం Scleroderma తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు, అంటే ఇన్ఫ్లమేషన్ అత్యధికంగా ఉన్నప్పుడు ప్రత్యేకంగా ప్రభావవంతంగా ఉండొచ్చు. కానీ ఇక్కడే ఒక చిక్కు ఉంది. కార్నివోర్ డైట్ తాత్కాలిక ఉపశమనం కోసం ఉపయోగపడినా దీర్ఘకాలంలో ప్రతి ఒక్కరికి ఇది కొనసాగించదగినది కాదు. ప్రారంభంలో ఉన్న పాలియో డైట్ తర్వాత కార్నివోర్ డైట్గా మారింది. అది ఎక్కువగా మొక్కల ఆధారంగా ఉండేవి, అప్పుడప్పుడు మాంసాహారం ఉండేది.
ఇది నేను సాధారణంగా సిఫార్సు చేసే ఫైటోన్యూట్రియంట్లతో సమృద్ధిగా ఉండే ఆహారానికి దగ్గరగా ఉంటుంది. కాబట్టి కార్నివోర్ డైట్ను అనుసరించడం ఫ్లేర్ సమయంలో ఇన్ఫ్లమేషన్ను తగ్గించడంలో సహాయపడవచ్చు, కానీ ఆరోగ్యకరమైన పేగు మైక్రోబయోమ్ను కొనసాగించడానికి దీర్ఘకాలికంగా ఇది ఉత్తమ వ్యూహం కాదు. ఈ విషయాన్ని నేను మరొక వీడియోలో మరింత వివరంగా వివరించాను, కాబట్టి మీకు ఆసక్తి ఉంటే దాన్ని తప్పకుండా చూడండి. కార్నివోర్ డైట్కు మించి ఇన్ఫ్లమేషన్ను నియంత్రించడంలో సహాయపడేందుకు కొన్ని కార్బోహైడ్రేట్లను తొలగించడంపై దృష్టి పెట్టే ఇతర డైట్లు కూడా ఉన్నాయి. కొంతమంది అన్వేషించే ఒక ఎంపిక స్పెసిఫిక్ కార్బోహైడ్రేట్ డైట్ అంటే ఎస్సిడి. ఎస్సిడి డైట్ జీర్ణించుకోవడానికి కష్టమైన మరియు సాధారణంగా పేగులో ఫర్మెంట్ అయ్యే కార్బ్స్ను తొలగించడం ద్వారా ఇన్ఫ్లమేషన్ను తగ్గించడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఇవి బ్యాక్టీరియా అధిక వృద్ధికి దారితీస్తాయి. ఎస్సిడి డైట్లో డైసాకరైడ్లు, పాలిసాకరైడ్లు వంటి సంక్లిష్ట కార్బోహైడ్రేట్లు తొలగించబడతాయి. ఇవి పేగు అసమతుల్యతలు మరియు ఫ్లేరప్స్కు కారణమవుతాయి. నిజానికి Sclerodermaను నియంత్రించేందుకు నేను సిఫార్సు చేసే ఫైటోన్యూట్రియంట్ సమృద్ధమైన డైట్తో ఎస్సిడి డైట్ను పోల్చుతూ ఒక వీడియోను నేను తయారు చేశాను. నా అనుభవంలో లక్షిత ప్రొబయోటిక్స్తో పేగు మైక్రోబయోమ్ సమస్యలను పరిష్కరించడం మరియు వాటిని విభిన్నమైన ఫైటోన్యూట్రియంట్లతో మద్దతివ్వడం చాలా ఎక్కువగా ప్రభావవంతంగా ఉంటుంది. ఎస్సిడి డైట్కు కావాల్సిన నిశితత్వం లేదు మరియు తరచుగా అసమంజసమైన ఫలితాలను ఇస్తుంది. నా అభిప్రాయం ప్రకారం పేగుతో సంబంధిత పరిస్థితులను, ముఖ్యంగా Sclerodermaను నియంత్రించేందుకు తరచూ ప్రస్తావించబడే మరో డైట్లో ఫోడ్మాప్ డైట్. ఈ డైట్ ప్రత్యేకంగా కొన్ని ఫర్మెంటబుల్ కార్బోహైడ్రేట్లను పరిమితం చేయడానికి రూపొందించబడింది. ఇవి పేగులో వాపు మరియు అసౌకర్యాన్ని ప్రేరేపించవచ్చు. ఇది మీకు సులభంగా అర్థమయ్యేలా నేను వివరంగా చెబుతాను. ఎలిమినేషన్ దశలో మీరు అధిక ఫోడ్మాప్ ఆహారాలను మానేయాలి. ఇది ఆపిల్స్, పియర్స్, మామిడి పండ్లు, చెర్రీలు వంటి పండ్లతో పాటు వెల్లుల్లి, ఉల్లిపాయలు, కాలీఫ్లవర్, మష్రూమ్స్, బీన్స్, మినప్పప్పు వంటి వాటిని కూడా కలిగి ఉండవచ్చు. చాలా డైరీ ఉత్పత్తులు కూడా తినకూడదు. ఎఫ్డిఎంపీస్ అనేవి చిన్న గొలుసు కార్బోహైడ్రేట్లు మరియు షుగర్ ఆల్కహాల్స్. ఇవి చిన్న పేగులో సరిగా శోషించబడవు. దీనివల్ల ఫర్మెంటేషన్ మరియు పేగు సమస్యలు వస్తాయి. ఫర్మెంటబుల్ ఒలిగోసాకరైడ్లు గోధుమ, ఉల్లిపాయలు, వెల్లుల్లి వంటి ఆహారాల్లో ఉంటాయి. ఇవి డిసాకరైడ్ల రూపంలో పాలు, పెరుగు వంటి లాక్టోస్ కలిగిన ఆహారాల్లో కూడా ఉంటాయి. ఫ్రుక్టోస్ అధికంగా ఉండే ఆపిల్, తేనె వంటి ఆహారాల్లో ఉండే మోనోసాకరైడ్లు కూడా తీసుకోవచ్చు. అలాగే పాలియోల్స్ అనేవి షుగర్ ఆల్కహాల్స్. ఇవి చెర్రీలు, జామ పండ్లు వంటి కొన్ని పండ్లలో ఎక్కువగా ఉంటాయి. పునః ప్రవేశ దశలో మీరు ఈ పదార్థాల్లో కొన్ని మెల్లగా మళ్లీ ఆహారంలోకి తీసుకువస్తారు. దాంతో మీకు ఏవి ట్రిగ్గర్ అవుతున్నాయో, ఏ వాటిని మీరు తట్టుకోగలుగుతున్నారో చూడవచ్చు. ఇన్ని కార్బోహైడ్రేట్లు, ఫైబర్ను పరిమితం చేసే డైట్లు ఉన్నప్పుడు వాటిలో ఏవి నిజంగా పేగు మైక్రోబయోమ్లో ఇన్ఫ్లమేషన్ను తగ్గించడంలో పనిచేస్తాయో మీరు ఆశ్చర్యపోవచ్చు. ఈ డైట్లలో చాలా వాటి సమస్య ఏమిటంటే అవి నేరుగా అసలు కారణాన్ని, అంటే పేగు మైక్రోబయోమ్ లోపాన్ని పరిష్కరించవు. అసలు విషయానికి వస్తే మీ దగ్గర కార్బోహైడ్రేట్లను ప్రాసెస్ చేసే బ్యాక్టీరియా ఉంటాయి. ఇవి అధికంగా పెరిగి హానికరమైన ఉప ఉత్పత్తులను ఉత్పత్తి చేస్తాయి. ఈ అధిక పెరుగుదల సాయిబో, కాండిడా వంటి పరిస్థితుల్లో సాధారణంగా కనిపిస్తుంది. దాంతో హిస్టమిన్ స్థాయిలు పెరుగుతాయి. దాంతో మీరు ఇన్ఫ్లమేటరీ సైటోకైన్లు, అలాగే ఉబ్బసం, అలసట, మెదడు మబ్బు, నిస్సత్తువ వంటి లక్షణాలు పొందుతారు. ఇవి నా ఇతర వీడియోల్లో నేను చర్చించిన లక్షణాలు.
ఇప్పటివరకు నేను చర్చించిన డైట్లు కార్బోహైడ్రేట్లు, షుగర్, ఫైబర్ అంశాలను మాత్రమే టార్గెట్ చేస్తాయి, కానీ అవి అసలు సమస్యను పరిష్కరించవు. దీర్ఘకాలికంగా చూస్తే అసలు సమస్య పేగు మైక్రోబయోమ్ ఆరోగ్యమే. అసలు చూస్తే ఈ డైట్లు తాత్కాలిక పరిష్కారాలు మాత్రమే. అవి నిజమైన సమస్యను వాయిదా వేస్తూ సమస్యను ముందుకు నెట్టేస్తున్నట్లే. మూడవ విషయం, సరైన Scleroderma డైట్ అనేది మైక్రోబయోమ్కు ప్రత్యేకంగా ఉండాలి. కేవలం కార్బ్స్ను మానేయడం వల్ల అసలు కారణమైన పేగు మైక్రోబయోమ్ లోపాన్ని పరిష్కరించలేరు. దీనిని సమర్థవంతంగా నిర్వహించడానికి ఏకైక మార్గం లక్షిత ఫైటోన్యూట్రియంట్లు మరియు ప్రత్యేకమైన ప్రెసిషన్ ప్రొబయోటిక్ ఫార్ములేషన్లను ఉపయోగించడమే. పర్ఫెక్ట్ ఫైటో డైట్ను రూపొందించాలంటే వ్యూహాత్మక దృష్టికోణం, అలాగే పేగు ఆరోగ్యంపై లోతైన అవగాహన అవసరం. ఇక్కడే మైండ్ గట్ ఇమ్యూనిటీ విధానం మెరుస్తుంది. మేము మొదటగా ప్రెసిషన్ ప్రొబయోటిక్స్తో పేగు మైక్రోబయోమ్ను మళ్లీ సర్దుబాటు చేయడం ప్రారంభిస్తాము. ఇవి సాధారణంగా దుకాణాల్లో దొరికే ప్రొబయోటిక్స్ కావు. ఇవి క్లినికల్గా నిరూపితమైనవి, ప్రత్యేకంగా పేగు సంబంధిత సమస్యల కోసం రూపొందించబడ్డవి. మీకు ఎక్కువ సీఫ్యూ కౌంట్, అనేక రకాల స్ట్రెయిన్లు లేదా ఫ్రిడ్జ్లో ఉంచాల్సిన అవసరం లేదు. మీకు అవసరమయ్యేవి నాలుగు ఖచ్చితమైన స్ట్రెయిన్లు మాత్రమే. ఇవి పేగులో రక్షణాత్మక బయోఫిల్మ్ను ఏర్పరచి హానికరమైన బ్యాక్టీరియాను నియంత్రించడంలో సహాయపడతాయి. ఈ ఆరోగ్యకరమైన కాలనీలను నిలుపుకోవడానికి ఫైటోన్యూట్రియంట్లు కీలకం. ఇవి ప్రధానంగా మొక్కల ఆధారిత ఆహారాల్లో కనిపిస్తాయి. ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ మరియు కాంప్లెక్స్ ప్రోటీన్ థియరీ. కొన్ని ఆహారాలు కూడా ఇమ్యూన్ ప్రతిస్పందనలను ప్రేరేపించి శోథాన్ని, ఇన్ఫ్లమేషన్ కలిగించవచ్చు. ఉదాహరణకు కొన్ని కాంప్లెక్స్ ప్రోటీన్లు మంటను ప్రేరేపించవచ్చు, కాబట్టి వాటిని జాగ్రత్తగా తీసుకోవడం మంచిది. అయితే ఈ ఆహార విధానాలను చాలా దూరం తీసుకెళ్లడం సులభమే. ఉదాహరణకు వెగన్ లేదా కఠినమైన మొక్కల ఆధారిత ఆహారాన్ని తీసుకోండి. ఇది ప్రయోజనకరంగా ఉండొచ్చు, కానీ కొంతమందికి ఇది చాలా తీవ్రంగా కూడా ఉండొచ్చు. వెగన్ డైట్ అనేది పూర్తిగా మొక్కల ఆధారిత ఆహార విధానం. ఇది మాంసం, పాల ఉత్పత్తులు, గుడ్లు, తేనె సహా అన్ని జంతు ఉత్పత్తులను మినహాయిస్తుంది. ఇది పోషక అవసరాలను తీర్చడానికి వివిధ రకాల మొక్కల ఆధారిత ఆహారాలపై దృష్టి పెడుతుంది. నేను చూస్తున్న ప్రధాన సమస్య ఏమిటంటే చాలా మంది తగినంత ప్రోటీన్ తీసుకోరు. దీనివల్ల ప్రోటీన్ క్యాలరీ పోషకాహార లోపం వస్తుంది. ఇది మంటను తగ్గించడానికి, ముఖ్యంగా పేగులో మంటను తగ్గించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు చాలా తీవ్రమైన సమస్య. మీ శరీరానికి అమినో ఆమ్లాలు అవసరం మరియు ప్రోటీన్ మీ రోజువారీ క్యాలరీలలో సుమారు ఇరవై ఐదు శాతం ఉండాలి. ప్రమాదం ఏమిటంటే వెగన్ లేదా మొక్కల ఆధారిత ఆహారాలపై ఎక్కువగా ఆధారపడటం తరచుగా అనారోగ్యకరమైన ప్రాసెస్డ్ పదార్థాలతో నిండి ఉంటాయి. నకిలీ మాంసాలు, నకిలీ చీజ్లు, హానికరమైన రసాయనాలతో కూడిన యాడిటివ్లు. ఈ విధానం నా క్లయింట్లకు కావాల్సిన ఫలితాలను ఇవ్వదు. మెడిటరేనియన్ డైట్ అనేది మెడిటరేనియన్ సముద్రాన్ని చుట్టుముట్టిన దేశాల సంప్రదాయ ఆహార అలవాట్లపై ఆధారపడి ఉంటుంది. ఇది పూర్తిగా ప్రాసెసింగ్ చేయని ఆహారాలను, మొక్కల ఆధారిత పదార్థాలను, ఆరోగ్యకరమైన కొవ్వులను మరియు లీన్ ప్రోటీన్లను ప్రాధాన్యతనిస్తుంది. ఇందులో మంచి విషయం ఏమిటంటే తాజా చేపల రూపంలో ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్కు ప్రాధాన్యత ఇస్తారు. అలాగే ఈ ఆహార విధానంలో మీరు ఎక్కువగా సుగంధ ద్రవ్యాలు మరియు టీ కూడా తీసుకుంటారు.
ఈ సుగంధ ద్రవ్యాలు మరియు టీలో కూడా చాలా రకాల ఫైటోన్యూట్రియంట్లు ఉంటాయి. ఇవి ఇమ్యూన్ ప్రతిస్పందనను నియంత్రించడంలో చాలా ఉపయోగపడతాయి. ఇప్పుడు మెడిటరేనియన్ డైట్లో ఒక పరిమితి ఏమిటంటే, మీరు తీసుకునే ఫైటోన్యూట్రియంట్లను విశ్వసనీయంగా ట్రాక్ చేయడానికి ఇది సరైన మార్గాన్ని ఇవ్వదు. అదనంగా మీ రోజువారీ కాలరీలలో యాభై శాతం ఒమేగా కొవ్వుల నుంచి రావడం చాలా కీలకం, ఎందుకంటే ఇవి గట్ మైక్రోబయోమ్ ఆరోగ్యానికి అవసరం. మెడిటరేనియన్ డైట్లో అనేక లాభదాయకమైన ఆహారాలు ఉన్నప్పటికీ పోషక విలువలను ట్రాప్ చేయడంలో ఉన్న అసమర్థత వల్ల అసమతుల్యతలు ఏర్పడి అభివృద్ధికి ఆటంకం కలిగించవచ్చు. నా క్లయింట్ల కోసం మేము ఫైటోన్యూట్రియంట్లతో సమృద్ధిగా ఉండే ఆహారాలపై దృష్టి పెట్టి మరింత ఖచ్చితమైన విధానాన్ని అనుసరిస్తాము. మేము రోజు కార్బోహైడ్రేట్లు, కొవ్వులు, ప్రోటీన్లు మరియు సూక్ష్మ పోషకాలను జాగ్రత్తగా ట్రాక్ చేస్తూ ఆహారం పూర్తిగా గట్ మైక్రోబయోమ్ను మద్దతు ఇచ్చేలా, మెరుగుపరిచేలా చూసుకుంటాము. ఈ స్థాయి ఖచ్చితత్వం ఆటోఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ను సమర్థవంతంగా నియంత్రించడానికి, దీర్ఘకాలిక ఆరోగ్యాన్ని ప్రోత్సహించడానికి చాలా అవసరం. సరే, చివరి కాన్సెప్ట్ మీ వ్యక్తిగత ఆహార సున్నితతలను అర్థం చేసుకోవడం మరియు ట్రాక్ చేయడం. Sclerodermaను నిర్వహించడంలో సరైన ఆహారం మీ వ్యక్తిగత ఆహార ట్రిగ్గర్లను పరిగణనలోకి తీసుకోవాలి మరియు Scleroderma కోసం ఆహార సున్నితత పరీక్షలపై నేను ఒక పూర్తి వీడియోను రూపొందించాను. అందులో ఏ పరీక్షలు ఎక్కువ ప్రభావవంతంగా ఉంటాయో, ఫలితాలను ఎలా అర్థం చేసుకోవాలో వివరించాను. ఏదైనా ఆహార విధానంలో వ్యక్తిగత ఆహార అసహ్యతలు, సున్నితతలు, అలర్జీలను పరిగణనలోకి తీసుకోవడం అత్యంత కీలకం. ఈ ట్రిగ్గర్లను ట్రాక్ చేయడానికి అత్యంత సులభమైన మరియు ప్రభావవంతమైన మార్గం ఆహార డైరీని నిర్వహించడం. ఇది కొంతవరకు విసుగుగా అనిపించవచ్చు, కానీ మా క్లయింట్లందరికీ ఇది తప్పనిసరి దశ. ఒక విషయం గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, మీరు ఫ్లేరప్ అనుభవిస్తున్నప్పుడు దాదాపు ప్రతి ఆహారం సమస్యగా అనిపించవచ్చు. అయితే మీరు కోలుకుంటున్నప్పుడు ముందు సమస్యగా అనిపించిన ఆహారాలను మీరు తేలికగా తినగలుగుతారని తెలుసుకోవచ్చు. అందుకే మీ ఆహార సంభావ్యతలను క్రమం తప్పకుండా గమనించడం, నవీకరించడం ముఖ్యం, ఎందుకంటే మీ ఆరోగ్యం మెరుగుపడుతున్న కొద్దీ అవి మారవచ్చు. వివిధ రకాల ఆహార సంభావ్యత పరీక్షలు నాలుగు ప్రధాన విభాగాలుగా విభజించబడతాయి. మీరు అలర్జీ నిపుణుడి వద్ద క్లాసిక్ స్కిన్ ప్రిక్ టెస్ట్ చేయించుకోవచ్చు. తర్వాత సీరం ఇజీ టెస్ట్ ఉంటుంది, ఇది అలర్జీలను పరీక్షిస్తుంది. మీరు రక్తంలో ఐజీజీ నాలుగు టెస్ట్ కూడా చేయించుకోవచ్చు, ఇది సంభావ్యతలను పరీక్షిస్తుంది. అలాగే కొత్తగా వచ్చిన పరీక్షను సీరం మీడియేటర్ రిలీజ్ టెస్ట్ అంటారు. నేను తరచుగా ఈ పరీక్షల ఫలితాలను క్లయింట్ల కోసం సమీక్షిస్తూ వాటి అర్థం వారి ఆహారం మరియు మొత్తం ఆరోగ్యంపై ఎలా ప్రభావం చూపుతుందో వారికి మార్గనిర్దేశం చేస్తాను. మీరు Scleroderma కోసం ఆహార సంభావ్యత పరీక్షల విశ్లేషణలో లోతుగా తెలుసుకోవాలనుకుంటే ఆ విషయంపై నేను ఒక వివరమైన వీడియోను కూడా తయారు చేశాను. ఆ వీడియోలో నేను వివిధ రకాల పరీక్షలు, వాటి ప్రయోజనాలు, లోపాలు, అలాగే పరీక్షలు చేయించుకోవడానికి ఉత్తమ సమయాలను వివరంగా చెప్పాను. ఉదాహరణకు ఫ్లేర్ సమయంలో పరీక్ష చేయడం సాధారణంగా సరైనది కాదు, ఎందుకంటే అప్పుడు తప్పుడు పాజిటివ్ ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు స్థిరమైన పరిస్థితిలో పరీక్ష చేయించుకుంటే నిజంగా ఏవి సంభావ్యతలకు కారణమవుతున్నాయో స్పష్టమైన దృశ్యాన్ని అందిస్తుంది. ఏఐపీ డైట్ ఆటోఇమ్యూన్ వ్యాధులను నియంత్రించడంలో సహాయపడేందుకు రూపొందించబడింది. ఇది శరీరంలో వాపును తగ్గించడమే కాకుండా పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇది పాలియో డైట్ కంటే కఠినమైన రూపం, వాపు మరియు ఆటోఇమ్యూనిటీకి కారణమయ్యే ఆహార కారకాలను తొలగించడంపై దృష్టి పెడుతుంది.
ఈ డైట్ సాధారణంగా అనేక దశలుగా ముందుకు సాగుతుంది. మొదట మీరు ఎలిమినేషన్ దశలోకి వెళ్తారు. ఇందులో వాపు లేదా ఇమ్యూన్ ప్రతిక్రియలకు కారణమయ్యే అన్ని ఆహారాలను తొలగిస్తారు. ఇవి ధాన్యాలు, పప్పులు, పాల ఉత్పత్తులు, గుడ్లు, విత్తనాలు, నైట్షేడ్ కూరగాయలు కలిగి ఉండవచ్చు. ఆ తర్వాత మీరు రీఇంట్రడక్షన్ దశలోకి వెళ్తారు. ఇందులో తొలగించిన ఆహారాలను ఒక్కొక్కటిగా మళ్లీ పరిచయం చేస్తారు. తద్వారా మీ లక్షణాలకు ఏవి ట్రిగ్గర్ అవుతున్నాయో గుర్తించవచ్చు. ఇది ప్రతి వ్యక్తికి డైట్ను వ్యక్తిగతీకరించడంలో సహాయపడుతుంది. మైంటెనెన్స్ దశలో మీరు ఆహారాన్ని కొనసాగించవచ్చు, ట్రిగ్గర్ అయ్యే ఆహారాలను నివారించవచ్చు, న్యూట్రియంట్ డెన్స్, వాపును తగ్గించే ఆహారాలపై దృష్టి పెట్టవచ్చు. ఇదిలో హిస్టమిన్ డైట్కు కూడా వర్తిస్తుంది. నేను దీన్ని ఇక్కడ ప్రస్తావించడానికి కారణం, ఇది తరచుగా వాపు గురించి చర్చల్లోకి వస్తుంది. ఇక్కడ ఉద్దేశం ఏమిటంటే, సాధారణంగా హిస్టమిన్ను ట్రిగ్గర్ చేసే ఆహారాలను మీరు నివారించాలి. కానీ నేను ముందుగా చెప్పినట్లుగా శరీరంలో హిస్టమిన్ను ప్రధానంగా ఉత్పత్తి చేసేది గట్ మైక్రోబయోమ్. కాబట్టి బ్యాక్టీరియా, కాండిడా, సాయిబో వంటి వాటిని కూడా పరిష్కరించాల్సిన అవసరం ఉంది. లో హిస్టమిన్ డైట్ ఎక్కువగా సాధారణంగా ట్రిగ్గర్ అయ్యే ఆహారాలను నివారించడంపై దృష్టి పెడుతుంది. కానీ ఇది గట్ మైక్రోబయోమ్ అంశాన్ని పరిష్కరించదు మరియు ప్రతి వ్యక్తికి ప్రత్యేకంగా ఉండదు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి వేర్వేరు ట్రిగ్గర్లు ఉంటాయి. నేను ఇక్కడ ప్రస్తావించిన ప్రతి ప్రత్యేకమైన డైట్తో ఫైటోన్యూట్రియంట్ డైట్ను పోల్చుతూ అనేక వీడియోలు చేశాను. కాబట్టి ఆ వీడియోలను చూడటానికి క్రింద ఉన్న వివరణను పరిశీలించండి, ఎందుకంటే వాటిలో కొన్ని డైట్లను నేను చాలా లోతుగా వివరించాను. అవి ఎందుకు విఫలమవుతాయో, మీరు ఏమి జాగ్రత్తగా చూడాలో కూడా చెప్పాను. వయస్సు వచ్చిన చీజ్లు, ఫెర్మెంటెడ్ ఫుడ్స్, ప్రాసెస్డ్ మాంసాలు, మద్యం, వెనిగర్, కొన్ని రకాల చేపలు, హిస్టమిన్ లిబరేటర్లు అంటే వాటిలో నిల్వ ఉన్న హిస్టమిన్ను విడుదల చేసే ఆహారాలు, వాటిని నివారించడం గుర్తుంచుకోవాలి. అంతే శరీరంలో నిల్వ ఉన్న హిస్టమిన్ను విడుదల చేసే టమోటాలు, స్ట్రాబెర్రీస్, వంకాయ, పాలకూర, అవకాడో, కొన్ని రకాల నట్లు వంటి ఆహారాలను నివారించాలి. అదేవిధంగా బయోజెనిక్ అమీన్స్ ఉన్న ఆహారాలను కూడా మీరు నివారించాలి. ఇవి అరటిపళ్ళు, చాక్లెట్లు, కొన్ని రకాల సిట్రస్ పండ్లు వంటి వాటిలో ఉంటాయి. ఇవి హిస్టమిన్ విచ్ఛిన్నాన్ని నిరోధిస్తాయి. మైండ్గట్ ఇమ్యూనిటీ క్లినిక్లో ఈ సూత్రాల ఆధారంగా ప్రతి వ్యక్తికి ప్రణాళికలను రూపొందించడంలో మేము సమయం కేటాయిస్తాము. మేము బాధ్యత మరియు అనుసరణను నిర్ధారించేందుకు కోచింగ్ను కూడా అందిస్తాము. అందుకే కేవలం మందులపై దృష్టి పెట్టే విధానాలతో పోలిస్తే మేము ఎప్పుడూ గొప్ప ఫలితాలను సాధించగలుగుతున్నాము. మేము ప్రజలకు ఇంటి నుంచే పరిస్థితిని ఎలా నిర్వహించాలో నేర్పుతాము. భోజన ప్రణాళికలు, ఆహార మార్గదర్శకాలు, వంటకాలు, గ్రాసరీ జాబితాలను అందిస్తాము. ఈ మద్దతుతో మా క్లయింట్లు అయోమయంలో ఉండరు, ఎక్కడి నుంచైనా తమ పరిస్థితిని సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. మీరు స్క్లెరోడెర్మాతో బాధపడుతూ కొన్ని ఆహారాలు మీకు ఉపశమనం కలిగించాయా లేదా లక్షణాలను పెంచాయా అనిపిస్తే క్రింద కామెంట్ చేయండి. మీ అనుభవాలను వినాలని నాకు ఆసక్తి ఉంది. ఈ సెషన్ ఇక్కడ ముగిసింది. ఫైటో డైట్తో ఇతర డైట్లను పోల్చిన నా ఇతర వీడియోలను చూడండి, అవి ఎలా పనిచేస్తాయో తెలుసుకోండి. డొట్ ఈ వీడియో మీకు ఉపయోగపడిందని దయచేసి దీన్ని ఇతరులతో పంచుకోండి మరియు ఇలాంటి మరిన్ని విషయాల కోసం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం. Dot mind gut immunity clinic నుండి డాక్టర్ దాసరి. వీక్షించినందుకు ధన్యవాదాలు. తదుపరి సారి కలుద్దాం.